నాకు నా బిడ్డకి అప్పటికప్పుడే తినాలనిపించింది. కానీ ఇది తినాలంటే చేసే పని ఒక్కసారి కాదు కదా, ఒక రోజు అంతా టైం పడుతుంది. ఒక రోజు అంతా అయినాక మళ్ళీ గదే తినాలనిపిస్తుందా? ఇక గిట్లయితే కుదరదని ఇక పిడికే ఒక కటోర నిండా అటుకులు తీసిన, కడిగిన, పక్కకు పెట్టేసిన, ఉప్మా రవ్వ తీసిన, దాన్ని కూడా బుత్తమని నీళ్ళు పోసి మంచిగా నానబెట్టిన. ఇక ఇంట్లోనే పెరుగు కూడా ఉన్నది కదా, పెరుగు తీసుకొచ్చిన, మంచిగా బ్లైండ్ చేసిన, గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా అంతా కూడా జోరు జోరుగా ఉండేటట్టుగా కథం ఇట్లా 2-3 సార్లు అనుడితేనే మంచిగా అయిపోయింది. ఇప్పుడు గందులోనే కడిగి పక్కకు పెట్టుకున్న అటుకులు కూడా అందులో వేసి దబ్బడ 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 కలిపేసిన. ఇక అవి రెండు కూడా అట్నే పక్కకు పెట్టుకున్న. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత అది కొంచెం ఇది కొంచెం వేసి మంచిగా మిక్సీ పట్టిన గంతనే. ఇక గిందులో మనం సరిపడంత ఉప్పు వేసుకొని ఇక దోశ వేయనీకి మనకి ఎంతవరకు కావాలో అంత, ఇక మనకు మంచి టేస్ట్ కూడా కావాలి, క్రిస్పీగా కావాలి, మంచి కలర్ కూడా రావాలంటే గింతంత చక్కెర వేసి ఇక కథం పెనం మీద సియ్యమని నీళ్ళు పోసినామా, దవ్వ దవ్వ రుద్దినామా. ఇక గంట తీసుకొని గంట 2-3 గంటలు మనకి మన పెనం ఎంత ఉంటే గంత పోసినామా, 4 సుట్లు గిర్ర గిర్ర తిప్పేసినామా, దాని మీదకి వెళ్ళి ఇంతంత నెయ్యో నూనె బొట్లో వేసుకున్నామా. ఇక ప్లేన్ దోశ కావాలంటే ప్లేన్ దోశ, ఎగ్ కావాలంటే గిట్లా ఎగ్ పోసుడు, మాల్ మసాలా కావాలంటే మాల్ మసాలా, ఉట్టి ఆనియన్ కావాలంటే ఉట్టి ఆనియన్. ఇక గిట్లా మనకి ఏ దోశ కావాలనిపిస్తే గట్ల దోశ చేసినామా, పక్కకు పెట్టినామా, చట్నీ తీసుకొని తిన్నామా.